నా పేరు బిఎస్ ఆంజనేయులు ముదిరాజ్, కులక్షల మండల వ్యవసాయ శాఖ చైర్మన్, అదేవిధంగా కులక్షల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. మరి నిన్ననే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాపాలనలో మాట ఇచ్చిన ప్రకారం మరి రైతులందరూ సుఖ సంతోషంగా ఉండాలని చెప్పేసి భూభారతిని ప్రారంభించడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. గత ప్రభుత్వం పది సంవత్సరాలు రైతులను మోసం చేసి ధరణి అని ధరణి పోర్టల్ తెచ్చి రైతులందరినీ మోసం చేసి మరి తన కుటుంబం మాత్రమే లబ్ధి పొందే విధంగా చేకూర్చడం జరిగింది. అదే ధరణిని ఇప్పుడు బంగాళాఖాతంలో తొక్కి ఇప్పుడు ప్రజాపాలనలో revanth reddy గారి పాలనలో మరి భూభారతిని తీసుకొచ్చి ప్రజలందరూ సుఖ సంతోషంలో ఉండే విధంగా మరి దున్నేవాడిదే భూమి, కష్టపడ్డవాడిదే భూమి అన్న విధంగా మరి జిల్లాలో నాలుగు జిల్లాల్లో నాలుగు మండలాలను ఎంపిక చేసి మరి పైలట్ ప్రాజెక్టు కింద మరి త్వరలోనే కలెక్టర్ గారిని పంపించి, ఎంఆర్ఓ గారిని పంపించి, ఆర్డీఓ గారిని పంపించి రైతుల సమస్యల మీద వాళ్ళ యొక్క కంప్లైంట్లు స్వీకరించి వాళ్ళ యొక్క అప్లికేషన్లు స్వీకరించి రైతులకు లాభం చేకూర్చే విధంగా మరి రాబోయే కాలంలో ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి గూడెంలో కూడా మరి రైతుల సమస్యలు తీర్చే విధంగా మరి భూభారతి పనిచేస్తుందని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము బీదల గురించి ఆలోచన చేసి ఆనాడు ధరణి అనే పదంతోటి బీదలను బీద హక్కులను హరించిన కేసీఆర్ ఆ రోజు బీదల హక్కును హరించాడు.
గిడ.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఆనాటి పెద్దల భూస్వాముల దగ్గర బీదలు ఆర్ఓఆర్ చట్ట ప్రకారంగా భూములు ఖరీదు చేయడం జరిగింది. దానిని పక్కకు పెట్టి ధరణి అనే పేరుతోటి బీదలు దున్నే భూమిని బీదలు దానిపై ఆధారపడి జీవించే బీదల యొక్క నోట్లో మట్టి కొట్టి ధరణి అనేది పెట్టి పెద్దలకు కొమ్ము కాసి ఆ భూమిని కాజేయడానికి చూసిన కేసీఆర్ ధరణి అనే చట్టాన్ని బంగాళాఖాతంలో కలిపిండనే పదం వాడకం జరిగింది. ఈరోజు భూభారతి అనే చట్టంతో దున్నేవానికే భూమి, కాస్తు చేసేవానికే భూమి, దాని మీద ఆధారపడి బతికే వారి జీవనానికి ఆధారం చూపే భారత భూభారతి అనే చట్టం రావడం చాలా సంతోషదాయక విషయం. నా పేరు భీమిరెడ్డి, వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ను. ఈరోజు మన ముఖ్యమంత్రి revanth reddy గారు బీదలకు యొక్క కష్టాలను వారి గురించి ఆలోచన చేసి ఈరోజు వారు దున్నే భూమిపై హక్కు కల్పించినందుకు నేను వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మా ప్రియతమ నాయకుడు స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారికి మన పేదల గురించి ఆలోచన చేసే వ్యక్తిగా ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.